సుగాలి ప్రీతి మనం టూ థౌజండ్ సెవెంటీన్ ఆగస్టులో ఇది ఒక సంచలనమైన కేసు. అది అప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో ఉండే కాబట్టి దీని గురించి చ- ఎంత సంచలనంగా మారిందో, అసలు దీన్ని ఖచ్చితంగా ఆ, ప్రభుత్వం పట్టించుకోవాలి అండ్ దీని దానికి సంబంధించిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి అని చెప్పేసి ఎన్నో ధర్నాలు జరిగాయి. ఈవెన్ సోషల్ మీడియా మొత్తం జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి అని చెప్పేసి చూసాము. అంటే అప్పుడు జరిగిన దాంట్లో కొంచెం బ్రీఫ్ ఇస్తాను. ఏంటంటే స్కూల్లో తను ఆ, ఆత్మహత్య చేసుకున్నట్టు, ఆ, ఉరివేసుకున్నట్టు మనకు చూపించారు. కానీ వాళ్ళ పేరెంట్స్ మాత్రం మా పాప అలా చెయ్యలేదు, వీళ్ళే ఎవరో అత్యాచారం చేసి ఆ, ఇలా పోర్ట్రే చేశారు అని చెప్పేసి అన్నారు. మరి దీనికి సంబంధించి ఆ, పవన్ కళ్యాణ్ ఆ టైంలో ఎంత ఆవేశంగా నేను ఖచ్చితంగా సుగాలి ప్రీతికి జస్టిస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను, ఒకవేళ ప్రభుత్వంలోకి వస్తే ఖచ్చితంగా ఫస్ట్ చేసే పనే అది అని చెప్పేసి అన్నారు. అండ్ రీసెంట్గా కూడా చాలాసార్లు మాట్లాడారు. కానీ ఇప్పుడు వనరులు లేవు అని చెప్పేసి సిబిఐ కోర్టు కోర్టులో చెప్పడం అండ్ ఈ కేసును కొట్టేస్తే మంచిది అని చెప్పేసి అనడం ఎంతవరకు కరెక్టు అనేది మనతో పాటు వివరించడానికి ఆ, చిట్టిబాబు గారు ఉన్నారు, సినీ విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు. ఆయనతోనే మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు సుగాలి ప్రీతికి జరిగింది న్యాయం అన్యాయం కాబట్టి ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది అన్యాయం అని చెప్పుకోవచ్చు అంటారా?
ఇప్పుడు అప్పటికన్నా ఇప్పుడు ఇంకా మహా దారుణమైన అన్యాయం అమ్మ. ఈ ప్రభుత్వం ఆహ్, ప్రభుత్వం ముఖ్యంగా పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ దీన్ని ఏసి ఎత్తిని నెత్తిన పెట్టుకుని ఆహ్, ఆవేశంగా ఊగిపోతూ జుట్టు ఎగరేసుకుంటూ డామ్ డూమ్ డకారని మాట్లాడి ఆహ్, సుగాలి చెల్లెల్ని తీసుకొచ్చి ఒళ్ళో కూర్చోబెట్టుకొని వాళ్ళ అమ్మతో ఎన్నో డ్రామాలు, ఎన్నో నాటకాలు, ఎన్నో ఆవేశమైన యాక్టింగ్‌లు చేసేసి ఆ యాక్టింగ్‌లు ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు పరిస్థితి అప్పుడు అన్ని మాట్లాడినోడు ఏదో చేస్తాడు, ఏదో చించేస్తాడు, ఏదో పొడి చేస్తాడు ఏ అని చెప్పి అందరూ నమ్మారు. ఈ నాటకాన్ని, ఈ డ్రామాని, ఈ సినిమా డైలాగులని, సినిమా యాక్షన్‌లని నమ్మేశారు. ఇది నిజం అనుకుని. ఈ ఈ చన్ ఈ పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక ఆరడుగులు బుల్లెట్ కాదు, ఆహ్, తు తుస్సుమనే బుల్లెట్ ఇది. ఇది ఒట్టి మాటలు తప్పితే దేనికి పనికిరాని గా డ్రామా ఆర్టిస్టు, డ్రామా రాజకీయాలు, ఆహ్, జోకర్ రాజకీయాలు, ప పనికిరాని రాజకీయాలు చేసేవాడు తప్పితే నిజమైన రాజకీయం కాదు. నిజమైన ఓట్ల కోసం ఎన్ని అబద్ధాలైనా, ఎన్ని డ్రామాలైనా, ఎన్ని చిల్లర వేషాలైనా వేస్తాడనేది ఇప్పుడు ప్రూవ్ అవుతారు. ఆ రోజు అన్ని మాట్లాడినోడు ఇవాళ ఫస్ట్ రాగానే అదే కేసు టేకప్ చేస్తాను, ఆవేశం రెచ్చగొట్టి ప్రజల్లో లే ఏదో చించేస్తాడని ఒక భ్రమను కల్పించి ఇవాళ ఆహ్, నిమ్మకు నీరెత్తినట్టు ఉంటాడు. ఆ! అసలు ఆహ్, సు కోర్టులో వాళ్ళు ఈ కేసు కొట్టేయాలని అంట అంట అంటే అసలు వనరులు లేవు సిబిఐలో అని అంటూ ఉంటే ఏమి ఏమన్నా సిగ్గు, శరం, అభిమానం, పౌరుషం, మనం ఏమన్నామో మాటకి విలువ ఉంది ఏమన్నా ఉందా ఈ మనుషులకి? వీళ్ళు అసలు మనుషులేనా? వీళ్ళు ప్రజాపాల ప్రజా ప్రజల్లో నడవటానికి, ప్రజల్లో మన కలిసి తిరగ ప్రజల మధ్య నిలబడటానికి అర్హత ఉందా? ఇన్ని అబద్ధాలా, ఇన్ని అబద్ధాలా ఈ పవన్ కళ్యాణ్. మరి ఇది ఇదొకటి ఆరు సూపర్ సిక్స్ గురించి ఓ ఉపన్యాసాలు ఇచ్చాడు, అయి లేవు, దాని గురించి నోరెప్పుడు. ముప్పై రెండు వేల అమ్మాయిలు మిస్ అయిపోయారు, వ్యభిచార గృహాలకు అమ్మేశారు అన్నారు, అబద్ధం, పచ్చి అబద్ధం ఆడేశాడు. అది పార్లమెంట్లోనే అబద్ధం అని తేలిపోయింది. దా అదొకటి. ఇది స్పెషల్ స్టేటస్ గురించి పాసిపోయి లడ్డూలు ఇచ్చారు, అది డాబ్డు బాధిక ఆంధ్రాకు అన్యాయం చేసింది బీజేపీ అని చెప్పి అన్నాడు. ఇవాళ బీజేపీతో ఉన్నాడు, దాని గురించి మాట్లాడు. అసలు మనుషులా వీళ్ళు, పశువులా? వీళ్ళకి ఏమన్నా బుద్ధి, జ్ఞానం, ఇంగితం ఉందా?
సార్, ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ టైంలో ప్రభుత్వం ఉన్నది చంద్రబాబు నాయుడుదే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది చంద్రబాబు నాయుడుదే. కానీ మధ్యలో వైఎస్ జగన్ ప్రభుత్వం ఉండే, మరి అప్పుడు ఎందుకు మూవ్ అవ్వలేదంటారు ఈ కేసు?
అప్పుడు మూవ్ అయింది, అప్పుడు మూవ్ అయింది. మూవ్ అవుతుంటేనే వీళ్ళు ఓ బీభత్సం చేశారు. ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందని వాళ్ళు అంటాం, కాదు మా అమ్మాయి సూసైడ్ చేసుకునే పరిస్థితి కాదు వాళ్ళు అంటాం. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ మనకు తెలిసిందే కదా, మన మన దేశంలో ఇన్వెస్టిగేషన్ అంటే అది నెలలు లాగుతాయి, నెలలు లాగుతుంది. దీన్ని వీళ్ళే వీళ్ళు రాజకీయం చేశారు. అది అసలు అమ్మాయికి న్యాయం అప్పుడే జరగకుండా వీళ్ళు చేసిన రాజకీయం రెండు వేల పదిహేడులో జరిగితే పదిహేడులో లేదు, పద్దెనిమిదిలో లేదు, పంతొమ్మిది లేదు, ఇరవైలో మొదలెట్టారు దీన్ని. మూడేళ్ళు వీళ్ళు మూలపెట్టేసేసి, మూడేళ్ళు మూలపెట్టినాక దాన్ని తిరగదోడినప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ వెనక నుంచి రావాలి కదా, ఆ డిలే అవుతుంది డిలే అవుతుంది అది డిలే అయింది, ఏదో వచ్చింది. ఇప్పటికైనా దాన్ని మళ్ళీ మీ అధికారంలోకి వచ్చారు కదా, ఇప్పుడేం చేయాలి ఉన్నాయి అంటే వెళ్ళి ఓట్ల కోసం జనాల్ని మభ్యపెట్టడం కోసం జనాలను మోసం చేసి ఏదో మాట్లాడేసేసి ఏదో రెచ్చగొట్టేసి ఏదో ఆవేశ ఓట్లు సంపాదించుకునే దౌర్భాగ్యపు క్రీడా తప్పితే వీళ్ళ దగ్గర నిజాయితీ లేదు, నిజం లేదు, ఒక నిబద్ధత లేదు. అరే మనం మాట్లాడడం మనం నమ్మారు ప్రజలు, మన ఆవేశాన్ని ఏదో చించేస్తాం పొడి చేస్తాం అనుకున్నారు. మనం చించకపోయినా పొడిచకపోయినా కనీసం దాని గురించి అన్యాయం జరగకుండా చూడాలి అనేది లేదు. ఈ పవన్ కళ్యాణ్ కానీ ఆ ప్రభుత్వం కానీ చాలా దుర్మార్గమైన విధానం వీళ్ళది. ఏమాత్రం సిగ్గు, శరం, మానం, నీతి నీతి నిజాయితీ, అభిమానం, ఈ రోష పౌరుషం ఏమీ లేని చీవునెత్తుకు చచ్చిపోయిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
సార్, ఇప్పుడు వనరులు లేవు అని అంటున్నారు. అసలు వాళ్ళకి ఎలాంటి వనరులు కావాలి? ఎందుకు ఇప్పుడు అంటే ఎన్ని సంవత్సరాలుగా లేని వనరులు ఇప్పుడు సడన్గా వనరులు లేవు అని చెప్పేసి అంటున్నారు, ఎందుకు అంటారు?
అదే అంతే వాళ్ళ ఇప్పుడు స్లోగనే అది కదమ్మా. ఆరు హామీలు ఇచ్చినప్పుడు అదే కదా, మేము అన్నీ లెక్క చూసుకున్నాం, ఏమి ఇవ్వగలమో తెలిసే ఇస్తున్నాం, హామీలు ఇస్తున్నామని చెప్పారు కదా అప్పుడు. మరి ఇప్పుడు మరి వనరులు లేవంటున్నారు కదా. మరి ఆ రోజు చెప్పినప్పుడు అన్నీ ఆలోచించుకున్నాం, అన్నీ మేము లెక్కలు చూసుకుని మాకు తెలుసు, మేము ఎలా చేయాలో మాకు తెలుసు, అందుకని అన్నీ ఆలోచించుకుని ఏమి ఇవ్వగలమో వాటిలో చెప్తున్నాం అని ఘంటాపథంగా లోకేష్ ఉపన్యాసాలు ఇచ్చారు కదా. లోకేష్, చంద్రబాబు, ఈ పవన్ కళ్యాణ్ అన్ని ఉపన్యాసాలు ఇచ్చారు కదా. మరి ఇప్పుడు నిధులు లేవు, భయమేస్తోంది, ఖజానా చూస్తాను అంటాడు ఏంటి చంద్రబాబు? ఈ నోరు మూసుకుని నిమ్మక నీరెత్తినట్టు సొంతపప్పులో కూర్చుంటాడు ఎందుకు పవన్ కళ్యాణ్? ప్రశ్నించడానికి వచ్చారన్నాడు, ప్రశ్నించడే. నువ్వు తనే ఒక ప్రశ్నగా మారిపోయాడు. అతను ఎవడేసాను, ఇతను ఒక రాజకీయ నాయకుడా, లేకపోతే డ్రామా ఆర్టిస్టా, లేకపోతే ఒక హిందూనా క్రిస్టియనా, ఎవడితను? తనే ఒక ప్రశ్న, అందరికీ ప్రశ్నగా మిగిలిపోయాడు. నేనే బ్యాప్టిజం తీసుకున్నానబ్బా అంటాడు, నా పిల్లలు క్రిస్టియన్ అబ్బా అంటాడు, హిందువులే హిందూ పెద్దలే ఈ దేశంలో మతకలోలకు కారణం అంటాడు, మా నాన్న దీపారాధనలో సిగరెట్ అంటించుకుంటాడు అంటాడు, అన్నీ మాట్లాడుతూ ఇప్పుడు మళ్ళీ సనాతనం అంటాడు. సనాతనంలో మూడు పెళ్ళిళ్ళు ఇవ్వే, మూడు పెళ్ళిళ్ళు తీసుకుని సనాతనం అంటాడు. ఏం ఏం మాట్లాడతాడు, ఏం మాట్లాడు, ఎందుకు మాట్లాడు? ఏదో జనాల్ని జనాలు ఎర్రిపప్పులు అనుకుంటున్నారు. ఒకసారి నమ్ముతారు, ఏదో నువ్వు సినిమా ఫీల్డ్ నుంచి వచ్చావు కనుక ఏదో గ్లామర్ ఉంది, నలుగురు జనాలు వస్తారు, ఏదో నువ్వు మాట్లాడేది నమ్ముతారు. ఇప్పుడు చూసేశారు, ఈ ఆరు నెలల్లోనే చూసేశారు, ఇది ఒక పప్పు సుద్ద, ఇది వేస్ట్ మెటీరియల్, ఇది ఉన్న గాలివాగుడు సొలువాగుడు తప్పితే ఇంకెందుకు పనికిరాని మ్యాటరు, ఇది రాజకీయాలకు పనికిరాని material, waste material, failure politician అని అర్థమైపోయింది.
అండ్ వైఎస్ జగన్ని టార్గెట్ చేసే విధంగా అంటే ఇరకాటంలో పెట్టాలని చెప్పేసి దీన్ని రాజ ఈ ఈ కేసుని రాజకీయం చేసి ఉంటారంటారా?
అంతే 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 అమ్మా. ఇరకాటంలో పెట్టడానికి వాళ్ళు ఏంటంటే అన్ని రకాల అబద్ధాలతోటి ప్లే ప్లే చేశారమ్మా. అన్ని రకాల అబద్ధాలు, ఒకటి కాదు రెండు కాదు. ఆఖరికి టైటిల్ రిజిస్ట్రేషన్ కూడా ఏంటి టైటిల్ అబద్ధమే, అది అప్పటికి అరవై పర్సెంట్ అయింది, ఇది ఒక్క కంప్లైంట్ లేదు. కానీ లాస్ట్ మినిట్లో టైటిల్ మొదలెట్టారు. ఏమైంది? ఏమీ లేదు, దాంట్లో జరిగింది ఏమీ లేదు, అన్యాయం జరిగింది ఏమీ లేదు. కానీ ప్రాపగండ చేశారు. అన్ని అబద్ధాలని ప్రమోట్ చేసి ఒక మీడియా పెట్టుకుని పిచ్చి అబద్ధాలను ప్రమోట్ చేశారు. ఆ ప్రమోట్ చేసి ప్రజలు నమ్మారు. ప్రజలు ఈ కూటమి వాళ్ళు వీళ్ళు ముగ్గురు పైన మోడీ అని నమ్మేశారు. నమ్మేసి ఆమె నమ్మేసి ప్రజలు భ్రమలో తీసుకెళ్ళి ప్రజలతో అబద్ధాలతోటి అబద్ధాలతోటి వచ్చేసారు. ఇప్పుడు అరాచకాలు చేస్తున్నారు అంతే.
Okay okay sir, thank you. So చూశారు కదా, అంటే వనరులు లేవు అని చెప్పేసి ఇప్పుడు కేసు కొట్టేయండి అని చెప్పేసి కోర్టును కోరుతున్నారు సిబిఐ. మరి ఇన్ని రోజులుగా ఎందుకు దీని ఈ కేసు మూవ్ అవ్వలేదు? ఈవెన్ అప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగింది, దాదాపు మూడు సంవత్సరాలు టైం ఉండే చంద్రబాబు నాయుడు హయాంలో. మరి ఆ తర్వాత అయినా కేసు మూవ్ అయ్యిందంటే అప్పుడు జరగలేదు. ఇప్పుడు సిబిఐ టేకప్ చేసిన తర్వాత కూడా ఇది అంటే ముందుకు వెళ్ళకపోవడం, సుగాలి ప్రీతికి న్యాయం జరగకపో జరగలేదు, జరగ జరిగే అవకాశం కూడా లేదు అన్నట్టుగా అయితే ఇప్పుడు కనిపిస్తుంది. మరి చూద్దాం మరి అసలు ఏం జరగబోతోంది.